అసిస్టెంట్ కమీషనర్ అఫ్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఒంగోలు ఆదేశాల మేరకు బాపట్ల ఏఈఎస్బి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో నిజాంపట్నం మండలంలోని దిండి పంచాయతీ పరిధి గల అదవల గ్రామ పరిసర ప్రాంతాలలో నాటుసారా కాస్తున్నారని ఇచ్చిన సమాచారం మేరకు రేపల్లె పిఎండ్ఈఐ దివాకర్ గారు, స్థానిక నగరం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సిఐ మార్టూరి శ్రీరామ్ ప్రసాద్ గారు బుధవారం వారి వారి సిబ్బందితో కలిసి అదవల ప్రాంతానికి దక్షిణ దిశగా రెండు కిలోమీటర్ల దూరంలో గల మడ అడవులలో దాడులు నిర్వహించగా రెండు ప్రాంతాలలో నాటుసారా తయారీ కోసం దాచి ఉంచిన మొత్తం రెండు వందల యాభై లీటర్ల బెల్లం ఊటను కనుగొని ధ్వంసం చేసినట్లు నగరం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సిఐ చెప్పారు. అదేవిధంగా నాటుసారా తయారీ కోసం ఏర్పాటు చేసిన ఒక నాటుసారా బట్టీని ధ్వంసం చేసినట్లు ఆయన తెలిపారు. నాటుసారాన్ని తయారు చేసే మరియు అమ్మే వ్యక్తులపై నిరంతర నిఘా ఉంటుంది కనుక నాటుసారా తయారీ గురించి, అమ్మకాల గురించి మీకు ఏమైనా కొత్త సమాచారం తెలిసిన యెడల ఈ క్రింది నెంబరుకు తెలియచేయగలరు. సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని ఆయన తెలిపారు. నాటుసారా తయారీ మరియు అమ్మకాలు చేసే వ్యక్తులను దిండి పంచాయతీ పరిధిలో గల అదవల, పరిసావారిపాలెం, జంపనివారిపాలెం, కేసనవారిపాలెం, ఏమినేనివారిపాలెం ప్రాంతాలలో గుర్తించామని వారిపై బైండోవర్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు. అయితే కాకుండా నిజాంపట్నం మండలంలో నల్ల బెల్లమును నాటుసారీ తయారీకి అమ్మేవారిపై కూడా ప్రత్యేక దృష్టి కేంద్రీకరించామన్నారు. గతంలో నాటుసారాని అమ్మిన వారిపైన మరియు వారికి సహకరించిన వారిపై కొన్ని బైండోవర్ కేసులు నమోదు చేశామని, అదేవిధంగా నాటుసారా సేవించడం అనేది ఆరోగ్యానికి హానికరం కావున ప్రజలు గుర్తెరిగి నడుచుకోవాలని నగరం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సిఐ గారు సూచించారు. ఈ దాడులలో constable K Srinivasa Reddy, K Madhusudan Rao, P Srinivasa Reddy మరియు స్టేషన్ డ్రైవర్ పాల్గొన్నారు. సమర్పించిన వారు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్.